చూడండి, టమాటా ఉన్ను ఉల్లిపాయలు, అల్లం ఎల్లుల్లిపాయలు, గరం మసాలా అన్నీ పేస్ట్ లాగా అంటే కసాబస ఒక్కసారి మిక్సీలో వేసుకున్నానండి. ఇదిగోండి చికెన్, ఇది అర కేజీ చికెన్ అండి. అర కేజీలో సగం చికెను కర్రీ చెయ్యాలా, సగం చికెను యాపిల్ కొద్దిగా వేపమంటుంది. మేము ఎందుకంటే మా వారు తినరు, నేను తిన్నాను. నాకు కుక్క కరిసింది కదా, నేను తిన్నాను, మా వారు కూడా తినరు చికెన్ అనేది. మా ఇద్దరికి ఏదో ఒకటి చేసుకుంటామండి కర్రీ. ఓకేనండి. ఇది యాపిల్కి వాళ్ళ మమ్మీకి. హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు సండే. ఈరోజు వీడియో తీసి ఈరోజే పెడతాను. చికెన్ కర్రీ, ఇది చికెన్ పకోడీ. ఇటువైపు చికెన్ పకోడీ, ఇటువైపు చికెన్ కర్రీ. దానికి మిర పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు, ఇందులో గరం మసాలా అన్నీ వేసి పెట్టాను. ఇటువైపుకి రెండు జాయింట్లు యాపిల్ కోసం చికెన్ పకోడీ. ఇదేమి చికెన్ కర్రీ. నేను తిన్ను, మా వారు తినరు. నాకు కుక్క కరిసింది, మా వారు ఎప్పుడు చికెన్ అంటే సరిగ్గా తినరు. ఇప్పుడు ఇటువైపు ఆయిల్ వేసుకున్నాను, వేడెక్కుతుంది. ఇటువైపు ఆయిల్ వేస్తున్నాను చూడండి. అందరూ బాగున్నారా? చాలా రోజులకి డైరెక్ట్గా వీడియో చేస్తున్నాను మీకు, ఎందుకంటే ఉన్న ఈ వీడియోలు ఎడిటింగ్ చేయడానికి టైం చాలలేదు, ఒంట్లో కూడా ఆరోగ్యం కూడా చాలా బాగులేదు. అందుకే మరి ఇవాళ డైరెక్ట్గా వీడియో మీకు చేసి పెడుతున్నాను. అన్నీ వేస్తానండి, ఏమీ అవసరం లేదు. నా వీడియోలన్నీ తీయలేక, కొన్ని తీసినవే వేయలేక కొన్ని అమ్మకి అలాగే ఉందంట. తమ్ముడికి కాల్ చేశాను, అమ్మకి అలాగే ఉందంట, ఎక్కువ అవ్వలేదు తక్కువ అవ్వలేదు అంటే అలాగే ఉందంట, ఎవరిని పోల్చట్లేదట. ఏం చేస్తాం, వెళ్తాను. ఇది ఆయిల్ వేడెక్కింది. ఇలాంటప్పుడు మనము కొద్దిగా చికెన్ పకోడా అనేది, అదే జాయింట్లో ఒకటి రెండు, చికెన్ పకోడీ ఒకటి. ఆరోగ్యం ఏం నాకు కూడా బాగాలేదండి. చాలా ఎక్కువ కలిపేసాను ఫ్రెండ్స్, చూడండి చూపిస్తాను. ఇదంతా ఎందుకు ఎక్కువ పెరుగా వేసాను, ఏం బుర్ర పని చేయట్లేదు, ఏం చేద్దామని చేయలేకపోతున్నాను. చెయ్యాలని ఉంది మీకు. ఇదిగోండి ఇది ఉండిపోయింది.
ఇదిగోండి ఆయిల్ తేలుతుంది. ఇంకా ఉల్లిపాయలు కొద్దిగా వేగాలండి, టమాటా ఉల్లిపాయలు. ఇలా రండి, ఇదిగోండి ఇక్కడ కూడా చికెన్ పకోడీ అంటే జాయింట్లు చికెన్ పకోడీ అంటారు. ఇది కూడా వేగుతుంది. ఇది కూడా కొద్దిగా ఇంకా చక్కగా ఉల్లిపాయలు అవి బాగా వేగిపోవాలి. ఆయిల్ తేలింది కానీ ఇంకా ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిపోతే బాగుంటుంది, ఏ కర్రీ అయినా బాగుంటుంది. రండి తిరగేస్తాను చూడండి, కొద్దిగా అయితే ఇది కూడా అయిపోతుంది చికెన్ పకోడీ. చూసారా ఎంత బాగుంది, కానీ నేను తిన్నండి, మా వారు తినరు. ఇదిగోండి ఇటు రండి, చికెన్కి ఉల్లిపాయలు పే అన్నీ మొత్తం గరం మసాలా అన్నీ వేసి మిక్సీ చేసానండి. గసగసాలు దాల్చిన చెక్క అన్నీ వేసానండి. ఇది కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేనేం చేస్తాను చూడండి, కరివేపాకు వేసుకుందాం. ఇటు అవుతుంది చికెన్ పకోడీ. ఇది కూడా బాగా చూపించాను కదా, బాగా అయిపోయింది. ఆయిల్ తేలిపోయింది కదా. ఇప్పుడు ఈ చికెన్లో నేను ఏం చేశానంటే అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ కొద్దిగా ఆయిలు, పసుపు, మసాలా కారము, గరం మసాలు, మళ్ళీ నేను పేస్ట్ చేశాను కదా అన్నీను, దాల్చిన చెక్క, గసగసాలు ఇవన్నీ ఆ పేస్ట్ అంతాను ఇందులోనే కలిపేసాను. కలిపేసి ఉంచుకున్నాను. ఇదిగోండి ఇది అందులో యాడ్ చేయాలి. ఇది ఆయిల్ తేలిపోయింది, అలాంటప్పుడు మనం వేసుకోవాలి, బాగుంటుంది కర్రీ. చికెన్ కర్రీ అని ఏదైనా మొత్తం అందులో కుక్ అయిపోయి ఆయిల్ తేలితే బాగుంటుంది. ఇది మనం చక్కగా ఇది కూడాను ఈ చికెన్ కర్రీ కూడా కూడా ఇందులో వాటర్ అక్కడ వేయకూడదు, బాగా అందులో మగ్గిపోయి పైకి ఆయిల్ తేలేక అప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. ఏ కర్రీ అయినా అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. హోటల్లో ఎందుకు వస్తుంది ఆ టేస్ట్ అంటారు, ఇలా చేస్తారు అందుకే టేస్ట్ వస్తుంది, బాగుంటుంది. ఇప్పుడు మనం ఇదంతా కలిపేసి అనుకున్నాం కదా, చక్కగా మూత పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా మూత పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది కూడాను కొద్దిగా ఉంది, ఇది అయ్యాక మీకు చూపిస్తాను ఇది అది. ఇదిగోండి అయిపోయిందండి, పొయ్యి కట్టేస్తాను. ఇటువైపు అయిపోయింది. ఇదిగో చికెన్ పకోడీ చక్కగా ఉడికిపోయింది. ఇలా రండి, ఇదిగోండి చికెన్ చక్కగా చూసారా ఆయిల్ తేలిపోయింది, అంటే అందరు కుక్ అయిపోయింది. ఇప్పుడు మనం అన్నీ యాడ్ చేసుకోవాలి, చూపిస్తాను. ఇప్పుడు ఇది దగ్గరికి అయిపోయింది కదా, చూపించాను. ఇప్పుడు కొద్దిగా దీనికి తగిన వాటర్ యాడ్ చేసుకోవాలి. కొద్దిగా అడ్జస్ట్ అయిపోయింది. చెప్పేటప్పుడు కొద్దిగా తడబడుతున్నాను, ఎన్నాళ్ళైంది వీడియోలు ఒకటి మానేశాను కదా.
ఏదైనా ముక్క ములిగే వరకు వేసుకోవాలి. అప్పుడు మనకు ఆ జ్యూస్ జ్యూస్ లాగా ఆ ముక్క ఉడుకుతుంది, లోపల మనం రైస్లో కలుపుకోవడానికి జ్యూస్ కూడా ఉంటుంది. అది అందుకే ఏదైనా ముక్క ములిగే వరకు వాటర్ వేసుకోవాలి. నేను ఏదో కర్రీ చేసుకుంటాను, నాకు మా వారికి ఏదో ఒకటి చేసుకుంటాను. ఆయనకి జ్వరము, నాకు రెండు రోజుల నుంచి జ్వరం వస్తుంది. జ్వరము నాకు కుక్క కరిసి ఉంది ఒకటి. ఇది ఇలా ఉడకనియండి, మూత పెట్టేసుకుందాం. ఇది కొంచెం ఉడికే కింద ఏమయ్యాలనేది మీకు నేను చూపిస్తాను. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇది తీసుకుందాం. ఇలా కాదు, ఇలా తీద్దాం. ఇదిగోండి చూసారా, ఇందులో ఉల్లిపాయ ముక్కలు, నిమ్మకాయ ముక్కలు అన్నీ పక్కన పెట్టుకొని, నిమ్మకాయ ఇందులో నిమ్మరసం కూడా వేసాను, పెరుగేసాను, అన్నీ కలిపాను మసాలా గుండా నేను. కానీ ఇంకా కావాలి అనుకుంటే నిమ్మకాయ ముక్క కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని తింటే బాగుంటుంది. యాపిల్ ఇష్టం, అలా అమ్మ ఇష్టం. అలా అమ్మకు రెండు ముక్కలు ఉన్నవి యాపిల్కి, చికెన్ అలా అమ్మకి యాపిల్కి. ఇదిగోండి అది ఇది అయిపోయింది కదా. ఇప్పుడు ఉడుకుతుందండి, దగ్గర అవుతుంది. అలాంటప్పుడు కొబ్బరి పొడి నేను చేసుకొని ఉంచుకున్నాను, కొద్దిగా ఉంది కొబ్బరి పొడి. అంటే నా దగ్గర ఇప్పుడు పచ్చి కొబ్బరి లేదు, ఎండు కొబ్బరి ఏమి కొబ్బరి పొడి డబ్బా నిండా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. అంత అయిపోయిందండి. చాలాసార్లు వీడియోలు తీయలేదు కానీ అన్నిటికీ చేసేదాన్ని, ఒంట్లో బాగాలేక వీడియో తీయలేదు. మీ అందరు నాకు మెసేజ్లు పెడుతున్నారు, ఆంటీ మీరు వీడియోలు తీయండి, వీడియో పెట్టండి, వీడియో పెట్టండి అని మళ్ళీ పెడుతున్నాను. ఓకేనండి. ఇదిగోండి రెండు. తర్వాత వైజాగ్లో జనతా కాలనీ మన రత్నం బంగారం కూడా ఫోన్ చేశారండి. వాళ్ళకి కూడా నా ధన్యవాదాలు. అమ్మకి ఎలాగుంది, మీ ఆరోగ్యం, కుక్క కరిసింది కదా ఎలాగుంది అని అడిగారు. ఆవిడకి కూడా ధన్యవాదాలు. చాలామంది పేర్లు చెప్పాలంటే ఎంతమంది ఇంకెక్కడ లిస్టు చెప్పగలను. అందరూ కూడా అడిగారండి. అందరికీ నా ధన్యవాదాలు. పెద్దవాళ్ళైతే నా నమస్కారములు, చిన్నవాళ్ళైతే నా ధన్యవాదాలు. ఇప్పుడు కర్రీ దగ్గరగా అయిపోయింది. అయిపోయినప్పుడు ఇది వేసాం కదా, కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోవాలి.
కొద్దిగా ఉంది నా దగ్గర కొత్తిమీర, కొద్దిగా వేసుకున్నాను. ఓకేనండి, చూపిస్తాను అండి, చూపిస్తాను. ఇదిగోండి చూసారా చికెన్ పకోడీ. ఇలా రండి, చికెన్ కర్రీ చూసారా, నేను అన్నీ వేసాను. చాలా దగ్గర గ్రేవీగా అయిపోయింది. ఇదిగోండి, ఈ జ్యూసు జ్యూసు ఉంచమందండి, రైస్లో కలుపుకుంటుంది. సాయంకాలం మళ్ళీ ఒకవేళ చపాతీ ఏదైనా మళ్ళీ ఏదైనా ఉంటే అందులో కూడా తనకు పనికి వస్తుంది కదా. యాపిల్ వాళ్ళ మమ్మీకి అండి ఇది. యాపిల్కి కొద్ది గ్రేవీ ముక్కలు తిందలేండి యాపిల్, ఇవి మాత్రం యాపిల్కి వాళ్ళ మమ్మీకి ఇద్దరికి ఇదిగోండి. ఓకేనండి, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ నా ధన్యవాదాలు. బాయ్ అండి.